సమాజంలో ఉన్న ప్రతి మానవునికి గణితంతో అవినాభావ సంబంధం ఉందని ఎంజీ యూనివర్సిటీ రిజిస్ట్రార్ అల్వాల రవి అన్నారు. ప్రతి విద్యార్థికి సమాజానికి గణితం యొక్క ప్రాముఖ్యతను వివరించాలని, గణితం పట్ల మక్కువను పెంచాలని సూచించారు. మహాత్మా గాంధీ యూనివర్సిటీ సైన్స్ కళాశాలలోని గణిత విభాగం మరియు ఎంటీటీఎస్ ట్రస్ట్ సంయుక్తంగా విద్యార్థులకు ఆరు రోజుల పాటు ఇచ్చిన శిక్షణ కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమానికి National Board for Higher Mathematics ఆర్థిక సహకారం అందించింది. ముగింపు కార్యక్రమానికి యూనివర్సిటీ రిజిస్ట్రార్ అల్వాల రవి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ గణిత విభాగం చేపట్టిన కార్యక్రమాలను ఆయన అభినందించారు. కార్యక్రమానికి శిక్షకులుగా విచ్చేసిన శివ నాడార్ university professor Satyanarayana, Hyderabad I I T professor Sukumar, Mumbai I I T professor Shivaji Ganesh, మెంటార్గా వ్యవహరించిన అమృతలు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇనిషియేషన్ టు మ్యాథమెటిక్స్ అనే కార్యక్రమాన్ని సంబంధిత కళాశాలలలో పరిచయం చేసి భవిష్యత్తులో ఎంటీటీఎస్ చేపట్టే కార్యక్రమాలకు హాజరయ్యేటట్లుగా చూడాలని కోరారు. ఎంజీ యూనివర్సిటీ ఆహ్వానిస్తే అధ్యాపకులకు, విద్యార్థులకు ఉపయోగపడేలా అనేక కార్యక్రమాలు నిర్వహించడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. సైన్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రేమ్ సాగర్ మాట్లాడుతూ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించిన కోఆర్డినేటర్ ఉపేందర్ రెడ్డిని ప్రత్యేకంగా అభినందించారు. గణిత విభాగ అధిపతి డాక్టర్ మద్దిలేటి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సముద్రాల ఉపేందర్, హైమావతి, శ్రీనివాస్, కిరణ్ కుమార్, రామచంద్రు తదితరులు పాల్గొన్నారు.